వికారాబాద్ జిల్లా తాండూర్. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నుండి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పూర్తి కానున్న పరీక్షలు. తాండూరులో ఏడు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు. పరీక్ష కేంద్రాల వద్ద అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు. విద్యార్థులను క్షుణ్ణంగా పరిశీలించి పరీక్ష కేంద్రాలలోకి బ్యాగులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ ఫోన్లను అనుమతికి నిరాకరణ. డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పర్యవేక్షణలో పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్లు అమలు చేస్తూ గట్టి బందోబస్తు ఏర్పాటు. మాస్ కాపీయింగ్ నివారించేందుకు, ప్రశాంతమైన వాతావరణంలో పరీక్ష నిర్వహించేందుకు పోలీసులు విభాగం ప్రత్యేక ఏర్పాటు చేసిందని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు.
నీకేం కావాలా బాబు? ఇటు ఇటు అమ్మా, ఏ అమ్మా, లోపలికి.
బాయ్స్ ఇక్కడ, బాయ్స్ ఇక్కడ, మీ రూమ్ చూసుకోండి.
బండి ఎవరిది? స్టార్ట్ చేసి.
రూమ్ చూసుకోండి, రూమ్ చూసుకోండి.
రాధిక, బండ్లు పంపించి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి జరుగుతున్న ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల యొక్క దృష్ట్యా తాండూరు పట్టణంలో ఐదు సెంటర్లో కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ పోలీస్ స్టేషన్ నుంచి ప్రశ్నపత్రాలు అవన్నీ కూడా పోలీస్ ఎస్కార్ట్తో ఐదు సెంటర్లు చేరుకున్నాయి. ఐదు సెంటర్లు కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రాపర్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశాము. ప్రతి సెంటర్ దగ్గర కూడా ఎస్ఐ ర్యాంకు మరియు ఒక ముగ్గురు ఆఫీసర్స్ కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. పరీక్షల్లోకి వెళ్ళే విద్యార్థులను ఈ యొక్క కళాశాల యాజమాన్యం ప్లస్ పోలీసు వారు కూడా తనిఖీ చేసి లోపలికి పంపడం జరుగుతుంది. పరీక్షలని సజావుగా జరిగేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎగ్జామినేషన్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న జిరాక్స్ సెంటర్స్ అన్ని కూడా మూసివేయడం జరిగింది.
ఇక్కడ 144 సెక్షన్ అమలు జరిగేలా, పరీక్షలన్నీ ప్రశాంతంగా జరిగేలా మేము చూస్తాం.